Subscribe now and press the bell icon. Never miss an update.
పెడతాను. Hi అండి, welcome to Mary garden. ముందుగా ఈరోజు December 25 Christmas వేడుకలు. అందరికీ మా కుటుంబ తరఫున సబ్స్క్రైబర్లందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఓకేనండి, ఇప్పుడు ఈరోజు వీడియో చేస్తున్నాను. అది మనకి ఆకుకూరలు కాయగూరలు అన్నీ వస్తాయని చెప్పాను కదండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే చిక్కుడుకాయలు వచ్చినాయి. చిక్కుడుకాయలు నేను హార్వెస్టింగ్ చేస్తున్నాను. ముందుగా దీని గురించి మీకు చెప్పాలి. చూసారు ఎంత బాగుందో ఇది. ఇదేంటంటే డిమార్ట్లో తీసుకున్నామండి. చాలా స్ట్రాంగ్గా బాగుంది అనేసి తీసుకున్నాను. మనం ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, ఇలాగా హార్వెస్టింగ్ చేసినప్పుడు బాగుంటుంది అనేసి. దీని రేట్ వచ్చి 129 రూపాయలండి. బాగుందని తీసుకున్నాను. ఇలాంటివి ఏమన్నా మీకు అవసరం వస్తాయంటే డిమార్ట్లు అన్నీ దొరుకుతాయండి. వెళ్ళి మీరు కూడా తీసుకోండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్దామా? మామిడికాయలు చాలా పెద్దవి అయినాయి. మొన్న మామిడికాయ పచ్చడి చేద్దాం అనుకున్నాం కానీ పప్పులో వేసామండి. ఇదిగోండి అయ్యో మామిడికాయ. చిక్కుడుకాయలు మనకి ఈసారి ములగ చెట్టు పూతేస్తుందండి. ఇప్పుడు నేను కత్తిరేటు కోయ అవసరం లేకుండానే బాగా వచ్చినాయండి. ఎందుకంటే ఇంకా ఉంచేస్తే ముదిరిపోతాయి, ఇలా ఉండగానే తీసుకోవాలి. ఇప్పుడు వర్షాకాలం లాగా కాసేపు ఎండ కాస్తుంది, కాసేపు ఏమో నీడ, మబ్బు, చినుకులు అలా వస్తూ ఉన్నాయి. ఈరోజు మబ్బుగా ఉంది కానీ చినుకులు పడలేదు, వర్షం పడలేదు. సరే, ఎంత బాగా వచ్చినాయో. ఇలాగే మనం చేతి పంట అండి, ఈ చేతి పంటతోటి మనం ఇలా కోసుకుని కూర వండుకుంటేనండి చాలా టేస్ట్ ఉంటుంది, ఎంతో ఆనందాన్ని ఇస్తుంది అనమాట. క్రిస్మస్ పండుగలు, కొత్త సంవత్సరం, ఇంకా అన్ని పండుగలు ఈ 2 నెలలు బాగా ఉత్సాహంగా ఉంటారండి ప్రతి కుటుంబంలో కూడాను, ఆనందంగాను పిల్ల పాపలతోటి అందరూ సంతోషంగా ఇలాంటి పండుగలు ఎన్నో చేసుకోవాలని నేను మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఎంతోమంది సపోర్ట్ చేసినందుకు ఇంకా మీరు నన్ను ముందుకు తీసుకెళ్ళాలని, మరి ఇలాంటి పండుగలు చేసుకుంటూ క్రిస్మస్, జనవరి 1, సంక్రాంతి, ఎవరైతే ఏ పండుగల్లో చేసుకోవాలన్నా మనస్ఫూర్తిగా చేసుకోండి. సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. దేవుడు ఎందుకంటే ఈ ప్రకృతి అంతా మన కోసమే పుట్టించాడు కాబట్టి ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి పంట కూడా మన చేతులతో పండించుకుని తినచ్చు. అలాగే మన పిల్లలకి ఇలా వండి పెట్టుకుంటే వాళ్ళు ఎంతో ఆనందంగా హ్యాపీగా తింటారు. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎందుకంటే నేను లాంగ్ Beans చాలా కోసాను, ఇప్పుడు అవి కూడా ఎక్కువైపోయినాయండి, ముదిరిపోయినాయి. లాంగ్ Beans కూడా ముదిరిపోయినాయి. లేటుగా నేను వీడియో చేస్తున్నాను కాబట్టి. మరి ఇంకో విషయం ఏంటంటే మా ఇంట్లో శుభకార్యం పెట్టాం కదండి, వివాహం. ఇప్పుడు కొత్త సంవత్సరంలో వివాహం జరిగిద్ది. ఇలాగా తాంబూలాలు ఇచ్చుకోవటం ఇంకా అన్నీ వగైరా అన్నీ ఉంటాయి కదా. ఆ బిజీలో ఉండి నేను ఇంక వీటిని పట్టించుకోలేకున్నాను. ప్రతిరోజు ఏదో వీడియో చేసి పెట్టాలి. చూడండి, ఈ వీడియో మీరు అందరూ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. చూసారా ఎన్ని వచ్చినాయో, చాలా బాగున్నాయండి. ఒక్క పుచ్చి కానీ లేదు, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా అక్కడెక్కడ ఉండే ఇంకా అక్కడ లాంగ్ Beans ఉన్నాయండి, అవి కూడా బాగా ముదిరిపోయింది, ఎండిపోయినాయి కూడా, అవి కూడా కోసేస్తాను రండి. టమాటా చూసారా పూత వేసిందండి, ఇప్పుడిప్పుడే చిన్నగా పోస్తుంది, కానీ వీటికి ఏది తెగులో పట్టేస్తుంది. ఇంకా గులాబీలు 2 రకాల పూలు వచ్చినాయండి. ఇదిగో చూసారా, ఈ అలా ఎండిపోయినాయండి, చాలా ఉన్నాయి, పైకంతా ఉన్నాయి. చూసారా, ఇవి లాంగ్ Beans. ఇంకా పైకంతా ఉన్నాయి, దాని మీదకి అందదు, అందినాక తర్వాత చూస్తాను. ఇగోండి ఇక్కడ కింద పెట్టాను ఇది, ఎందుకంటే మీకు చూపించాను, నీళ్ళతో కడిగేసాను పేను పట్టిందని. ఇంకా పడతానే ఉంటది.
ఎండిపోతే విత్తనాలకి మనకి గింజలు కూడా వండుకోవచ్చు. ఈ పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి చూడండి. పచ్చిమిర్చి ఇంట్లో ఉన్నాయిలేండి, తర్వాత కోసుకోవచ్చు. ఇవి ఇదిగోండి, ఇవి కోసేసాను, కట్ చేసాను. పేను పట్టిందని కడుగుతున్నాను. అందులో కూడా ఉన్నాయి పెట్టి. ఇది కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎంత టేస్ట్గా ఉంటుందో. ఇది వండుకొని తింటే అప్పుడు మీకు అర్థమవుతుంది. నేను వండుకుంటాము అంటే ఇలాగ ఎవరైతే పండించుకుంటారో వాళ్ళు వంటలు కూడా మరి అన్నీ బాగా వండుకుంటేనే టేస్ట్ వస్తుంది. మనం ఇంకా ఇక్కడ పండించుకున్నాం కాబట్టి ఇంకా ఎంతకన్నా మధురంగా ఉంటాయండి. బయట కొన్న వీటికి, మా సొంతంగా పండించుకున్న వీటికి. ఈ రోజు హార్వెస్టింగ్ అండి. ఇంకా పైన ఉన్నది, పైన కూడా వెళ్ళాలి. అక్కడ ఏమేమి వచ్చినాయో చూడాలి. ఇంకా వెళ్ళలేదు, పైకి వెళ్ళలేదు. ఇదండి గార్డెన్ ఈరోజు ఉన్నాయన్నీ చూపించాను మీకు. ఇంకా పైకి ఉన్నాయి, అవి కూడా వేయలేదు. చూస్తారు కదా, ఇవి తప్పకుండా అందరూ కూడా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ స్నేహితులకి, మీ బంధువులందరికీ కూడాను. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాము. అంటే నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోవద్దు, గంట సింబల్ కొట్టండి. ఓకే.